హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మంచి అందరికీ యూజ్ అయ్యే టిప్స్ అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం పాలు పొంగినప్పుడు ఒక గంట వేయండి, అంతే. పొంగకుండా బాగా మరుగుతాయి. మరిగిన తర్వాత చక్కగా అయ్యి మీగడ అనేది మంచిగా వస్తుంది. మనం దగ్గర లేకపోయినా పర్వాలేదు, ఇట్లా 15 నిమిషాలు అలా కాగనిస్తే సరిపోతుంది. గంట వేసి అస్సలు పొంగిపోవు. మరొక టిప్స్ వచ్చేసండి, మనం రోజు యూజ్ చేసే మిక్సీ జార్లు ఏమైతాయి అంటే ఒక్కొక్కసారి టైట్ అయిపోతాయి, అస్సలు తిరగవు. అలాంటప్పుడు ఒక చిన్న గ్లాసు నీళ్ళు బాగా మరగపెట్టి ఇలా మిక్సీ జార్లో వేసేసి 5 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మీరే చూడండి ఎంత అద్భుతం జరిగిద్దో. ఈజీగా తిరుగుతాయండి. మెకానిక్ దగ్గర కూడా తీసుకెళ్ళవలసిన అవసరమే ఉండదనమాట. అంత ఈజీగా తిరుగుతుందనమాట. చూడండి, మీరే చూస్తున్నారుగా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం చికెన్, మటన్, ఫిష్ మనం తీసుకొచ్చి కడిగినప్పుడు ఒక్కొక్కసారి గిన్నె వాసన వస్తుంది, నీచు వాసన వస్తుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే నిమ్మరసం విమ్ లిక్విడ్ వేసి మీరు కడగండి. ఒక్కసారి ఇలా చేయండి. నిమ్మరసం వేయటం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి. నీసు వాసన పోయి ఇలా శుభ్రంగా కడిగేసి తర్వాత ఒక్కసారి మీరు స్మెల్ చూడండి, అస్సలు రాదండి నీసు వాసన. మంచి నిమ్మకాయ స్మెల్ వస్తుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి ఇలా. మరొక టిప్స్ వచ్చేసండి, మంచి చీర మీద, మంచి డ్రెస్ మీద, టీ షర్ట్ల మీద ఇలా ఆయిల్ ఒక్కొక్కసారి పడ్డప్పుడు ఏం చేయాలంటే మనం పౌడర్ వేస్తే ఈజీగా పోతుందండి. చూడండి, ఇలా పౌడర్ వేసి బాగా అద్దాలన్నమాట. ఆ పౌడర్ మీద ఇలా అద్దటం వల్ల పీల్చుకుంటుంది ఆ పౌడరు. పీల్చుకోవటం వల్ల అక్కడ మచ్చ అనేది అస్సలు పడదండి. ఒకసారి మీరే చూడండి, అసలు మచ్చ అనేది అస్సలు కానరాదనమాట. మీరు కూడా ఎప్పుడైనా కొత్త చీరలు అయితే, కొత్త డ్రెస్సులు అయితే ఇలా పడ్డప్పుడు ఇలా పౌడర్ వేయండి. లేకపోతే గోధుమ పిండి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన హ్యాండ్ పర్సులు ఉంటాయి, హ్యాండ్ బ్యాగులు ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి వీటి వల్లే జిప్పులు అనేది ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఇది స్ట్రక్ అయ్యి అస్సలు రాదనమాట. అలాంటి టైంలో ఇలా పాన్స్ కానీ లేకపోతే ఏదైనా వ్యాజిలిన్ కానీ ఇలా వేసేసి దీనికి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఇలా జిప్పును లాగండి. ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే అంత ఈజీగా వస్తుందండి. కొత్త కొత్త పర్సులు, కొత్త కొత్త హ్యాండ్ బ్యాగులు ఈ జిప్పుల వల్ల కూడా ఒక్కోసారి ఇసుకొచ్చి అక్కడ పడేస్తారు. అలా కాకుండా ఇలా మీరు చేయండి, వెంటనే జిప్పు అనేది లాగితే ఈజీగా వస్తుంది. తప్పకుండా మీరు ఈ టిప్స్ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి.
తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కిరాయిలలో రెంటీలలో ఉన్నప్పుడు మేకులు అస్సలు కొట్టనివ్వరు. మనం ఏదేదో పెట్టుకోవాలి, ఏదేదో చక్కగా తగిలించుకోవాలి అనుకుంటే అస్సలు మేకులు కొట్టని. అలాంటప్పుడు ఇలాంటి 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే మనకు కావాల్సిన దగ్గర అక్కడ స్టిక్ చేస్తే స్టిక్ అయి ఉంటుంది. మనకు కావాల్సింది మనం పెట్టుకోవచ్చు. మీరు ఒక్కసారి అలా ట్రై చేయండి. మేకులు కొట్టనివ్వరు కాబట్టి ఈ ఒక్కసారి మీరు ఇలాంటి.